దసరా నవరాత్రోత్సవాల్లో కడప నగరంలో గడ్డి బజార్లో అతి పురాతనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి దసరా నవరాత్రోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతున్నాయి. మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో స్వామి ప్రారంభమై ఆఖరి విజయదశమి రోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామి అలంకారంతో పూర్తవుతుంది. ఈ రోజు విశేషంగా తోటోత్సవం దాదాపు ఉదయం రెండు మూడు రోజుల నుంచి ఈ తోటోత్సవం కోసం మన యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే యువజన సంఘం సభ్యులు అందరూ కూడా భక్తులు కలిసి ఒక వన వ్యవహారంలో ఏ విధంగా అయితే స్వామి కొలువై ఉంటాడో అంత విశేషంగా ఇక్కడ తీర్చిదిద్దుతూ విశేషమైనటువంటి బెంగళూరు కర్ణాటక తెప్పించండి వివిధ రకమైన పుష్పములు కానివ్వండి, అలాగే ఒక ఫారెస్ట్లో ఏ విధంగా ఉంటుందో కింద ఉండేటువంటి ఒక గ్రీనరీ కానివ్వండి, అలాగే ఉండేటువంటి వివిధ రకమైన పక్షులు అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తుల యొక్క గోవిందనామస్మరణతో ఇక్కడ స్వామివారు విశేషంగా లక్ష్మీనారాయణ అలంకారంతో దర్శ భక్తులు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారికి విశేషంగా ముత్యంగి కవచం అంటే ముత్యాల కవచంతో స్వామివారు ఈరోజు ప్రతి సంవత్సరం ఈ తోటోత్సవం రోజు లక్ష్మీనారాయణ అవతారంతో స్వామివారు దర్శన అనుగ్రహ చేస్తాడు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం వలన వారికి విశేషమైనటువంటి ఫలాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత విశేషమో, ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలోనే స్వామి నిరంతరం స్వామివారిని ఇక్కడ వచ్చి భక్తులు దర్శించడం వలన వారికి ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని ప్రతి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తోటోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ కూడా మధ్యాహ్నము మూడు గంటలకు ఇక్కడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి రూట్కి వెళ్ళి బెల్లంమండి నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి రాత్రి తొట్టి మెరవని స్టార్ట్ అవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మేము భారీగా బ్యాండ్ సెట్లు కానీ, అదేవిధంగా వేషధారణతో కానీ, పెద్ద పెద్ద బాణాసంచతో కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా కడప నగరంలో ఉన్నటువంటి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు గోకుల్రాజ్ సెంటర్లో చెట్లు కాల్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం జై శ్రీరామ్.
దసరా నవరాత్రోత్సవాల్లో కడప నగరంలో గడ్డి బజార్లో అతి పురాతనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి దసరా నవరాత్రోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతున్నాయి. మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో స్వామి ప్రారంభమై ఆఖరి విజయదశమి రోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామి అలంకారంతో పూర్తవుతుంది. ఈ రోజు విశేషంగా తోటోత్సవం దాదాపు ఉదయం రెండు మూడు రోజుల నుంచి ఈ తోటోత్సవం కోసం మన యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే యువజన సంఘం సభ్యులు అందరూ కూడా భక్తులు కలిసి ఒక వన వ్యవహారంలో ఏ విధంగా అయితే స్వామి కొలువై ఉంటాడో అంత విశేషంగా ఇక్కడ తీర్చిదిద్దుతూ విశేషమైనటువంటి బెంగళూరు కర్ణాటక తెప్పించండి వివిధ రకమైన పుష్పములు కానివ్వండి, అలాగే ఒక ఫారెస్ట్లో ఏ విధంగా ఉంటుందో కింద ఉండేటువంటి ఒక గ్రీనరీ కానివ్వండి, అలాగే ఉండేటువంటి వివిధ రకమైన పక్షులు అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తుల యొక్క గోవిందనామస్మరణతో ఇక్కడ స్వామివారు విశేషంగా లక్ష్మీనారాయణ అలంకారంతో దర్శ భక్తులు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారికి విశేషంగా ముత్యంగి కవచం అంటే ముత్యాల కవచంతో స్వామివారు ఈరోజు ప్రతి సంవత్సరం ఈ తోటోత్సవం రోజు లక్ష్మీనారాయణ అవతారంతో స్వామివారి దర్శన అనుగ్రహ చేస్తాడు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం వలన వారికి విశేషమైనటువంటి ఫలాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత విశేషమో, ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలోనే స్వామి నిరంతరం స్వామివారిని ఇక్కడ వచ్చి భక్తులు దర్శించడం వలన వారికి ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని ప్రతి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము. పూర్తి.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తోటోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ కూడా మధ్యాహ్నము మూడు గంటలకు ఇక్కడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి రూట్కి వెళ్ళి బెల్లంమండి నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి రాత్రి తొట్టి మెరవని స్టార్ట్ అవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మేము భారీగా బ్యాండ్ సెట్లు కానీ, అదేవిధంగా వేషధారణతో కానీ, పెద్ద పెద్ద బాణాసంచతో కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా కడప నగరంలో ఉన్నటువంటి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు గోకుల్రాజ్ సెంటర్లో చెట్లు కాల్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం జై శ్రీరామ్.
దసరా నవరాత్రోత్సవాల్లో కడప నగరంలో గడ్డి బజార్లో అతి పురాతనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి దసరా నవరాత్రోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతున్నాయి. మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో స్వామి ప్రారంభమై ఆఖరి విజయదశమి రోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామి అలంకారంతో పూర్తవుతుంది. ఈ రోజు విశేషంగా తోటోత్సవం దాదాపు ఉదయం రెండు మూడు రోజుల నుంచి ఈ తోటోత్సవం కోసం మన యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే యువజన సంఘం సభ్యులు అందరూ కూడా భక్తులు కలిసి ఒక వన వ్యవహారంలో ఏ విధంగా అయితే స్వామి కొలువై ఉంటాడో అంత విశేషంగా ఇక్కడ తీర్చిదిద్దుతూ విశేషమైనటువంటి బెంగళూరు కర్ణాటక తెప్పించండి వివిధ రకమైన పుష్పములు కానివ్వండి, అలాగే ఒక ఫారెస్ట్లో ఏ విధంగా ఉంటుందో కింద ఉండేటువంటి ఒక గిన్నెరి కానివ్వండి, అలాగే ఉండేటువంటి వివిధ రకమైన పక్షులు అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తుల యొక్క గోవిందనామస్మరణతో ఇక్కడ స్వామివారు విశేషంగా లక్ష్మీనారాయణ అలంకారంతో దర్శ భక్తులు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారికి విశేషంగా ముత్యంగి కవచం అంటే ముత్యాల కవచంతో స్వామివారు ఈరోజు ప్రతి సంవత్సరం ఈ తోటోత్సవం రోజు లక్ష్మీనారాయణ అవతారంతో స్వామివారి దర్శన అనుగ్రహ చేస్తాడు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం వలన వారికి విశేషమైనటువంటి ఫలాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత విశేషమో, ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలోనే స్వామి నిరంతరం స్వామివారిని ఇక్కడ వచ్చి భక్తులు దర్శించడం వలన వారికి ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని ప్రతి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము. పూర్తి.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తోటోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ కూడా మధ్యాహ్నము మూడు గంటలకు ఇక్కడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి రూట్కి వెళ్ళి బెల్లంమండి నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి రాత్రి తొట్టి మెరవని స్టార్ట్ అవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మేము భారీగా బ్యాండ్ సెట్లు కానీ, అదేవిధంగా వేషధారణతో కానీ, పెద్ద పెద్ద బాణాసంచతో కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా కడప నగరంలో ఉన్నటువంటి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు గోకుల్రాజ్ సెంటర్లో చెట్లు కాల్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం జై శ్రీరామ్.
దసరా నవరాత్రోత్సవాల్లో కడప నగరంలో గడ్డి బజార్లో అతి పురాతనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి దసరా నవరాత్రోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతున్నాయి. మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో స్వామి ప్రారంభమై ఆఖరి విజయదశమి రోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామి అలంకారంతో పూర్తవుతుంది. ఈ రోజు విశేషంగా తోటోత్సవం దాదాపు ఉదయం రెండు మూడు రోజుల నుంచి ఈ తోటోత్సవం కోసం మన యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే యువజన సంఘం సభ్యులు అందరూ కూడా భక్తులు కలిసి ఒక వన వ్యవహారంలో ఏ విధంగా అయితే స్వామి కొలువై ఉంటాడో అంత విశేషంగా ఇక్కడ తీర్చిదిద్దుతూ విశేషమైనటువంటి బెంగళూరు కర్ణాటక తెప్పించండి వివిధ రకమైన పుష్పములు కానివ్వండి, అలాగే ఒక ఫారెస్ట్లో ఏ విధంగా ఉంటుందో కింద ఉండేటువంటి ఒక గ్రీనరీ కానివ్వండి, అలాగే ఉండేటువంటి వివిధ రకమైన పక్షులు అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తుల యొక్క గోవిందనామస్మరణతో ఇక్కడ స్వామివారు విశేషంగా లక్ష్మీనారాయణ అలంకారంతో దర్శ భక్తులు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారికి విశేషంగా ముత్యంగి కవచం అంటే ముత్యాల కవచంతో స్వామివారు ఈరోజు ప్రతి సంవత్సరం ఈ తోటోత్సవం రోజు లక్ష్మీనారాయణ అవతారంతో స్వామివారు దర్శన అనుగ్రహ చేస్తాడు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం వలన వారికి విశేషమైనటువంటి ఫలాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత విశేషమో, ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలోనే స్వామి నిరంతరం స్వామివారిని ఇక్కడ వచ్చి భక్తులు దర్శించడం వలన వారికి ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని ప్రతి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తోటోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ కూడా మధ్యాహ్నము మూడు గంటలకు ఇక్కడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి రూట్కి వెళ్ళి బెల్లంమండి నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి రాత్రి తొట్టి మెరవని స్టార్ట్ అవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మేము భారీగా బ్యాండ్ సెట్లు కానీ, అదేవిధంగా వేషధారణతో కానీ, పెద్ద పెద్ద బాణాసంచతో కానీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా కడప నగరంలో ఉన్నటువంటి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా రాత్రి పన్నెండు గంటలకు గోకుల్రాజ్ సెంటర్లో చెట్లు కాల్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కూడా నగరంలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఓం జై శ్రీరామ్.
దసరా నవరాత్రోత్సవాల్లో కడప నగరంలో గడ్డి బజార్లో అతి పురాతనమైనటువంటి వైష్ణవ ఆలయం శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అండి. ఈ దేవస్థానం పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి స్వామివారి దసరా నవరాత్రోత్సవాలు అత్యంత విశేషంగా జరుగుతున్నాయి. మొదటి రోజు కోదండరామస్వామి అలంకారంతో స్వామి ప్రారంభమై ఆఖరి విజయదశమి రోజు లక్ష్మీ సత్యనారాయణ స్వామి అలంకారంతో పూర్తవుతుంది. ఈ రోజు విశేషంగా తోటోత్సవం దాదాపు ఉదయం రెండు మూడు రోజుల నుంచి ఈ తోటోత్సవం కోసం మన యొక్క దేవస్థానం కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే యువజన సంఘం సభ్యులు అందరూ కూడా భక్తులు కలిసి ఒక వన వ్యవహారంలో ఏ విధంగా అయితే స్వామి కొలువై ఉంటాడో అంత విశేషంగా ఇక్కడ తీర్చిదిద్దుతూ విశేషమైనటువంటి బెంగళూరు కర్ణాటక తెప్పించండి వివిధ రకమైన పుష్పములు కానివ్వండి, అలాగే ఒక ఫారెస్ట్లో ఏ విధంగా ఉంటుందో కింద ఉండేటువంటి ఒక గ్రీనరీ కానివ్వండి, అలాగే ఉండేటువంటి వివిధ రకమైన పక్షులు అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తుల యొక్క గోవిందనామస్మరణతో ఇక్కడ స్వామివారు విశేషంగా లక్ష్మీనారాయణ అలంకారంతో దర్శ భక్తులు దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారికి విశేషంగా ముత్యంగి కవచం అంటే ముత్యాల కవచంతో స్వామివారు ఈరోజు ప్రతి సంవత్సరం ఈ తోటోత్సవం రోజు లక్ష్మీనారాయణ అవతారంతో స్వామివారి దర్శన అనుగ్రహం చేస్తాడు. భక్తులందరూ వేల సంఖ్యలో వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం వలన వారికి విశేషమైనటువంటి ఫలాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎంత విశేషమో, ఈ సత్యనారాయణ స్వామి యొక్క ఆలయంలోనే స్వామి నిరంతరం స్వామివారిని ఇక్కడ వచ్చి భక్తులు దర్శించడం వలన వారికి ఉన్నతమైనటువంటి ఫలాలను కూడా కలగజేస్తాయని ప్రతి భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసము.
శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి దేవస్థానం యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా తోటోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో తేదీ కూడా మధ్యాహ్నము మూడు గంటలకు ఇక్కడ నుంచి శమి దర్శనం ప్రారంభమయ్యి బెల్లంమండి రూట్కి వెళ్ళి బెల్లంమండి నుంచి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి రాత్రి తొట్టి మెరవని స్టార్ట్ అవుతుంది. ఈ తొట్టి మెరవని కార్యక్రమంలో అనేకమైనటువంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మేము